పరకామణి చోరీ కేసులో ఫిర్యాదుదారుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందటం కలకలం సృష్టిస్తోంది. టీటీడీ మాజీ A.V.S.O సతీష్ కుమార్ పరకామణి కేసులో విదేశీ డాలర్లను చోరీ చేసిన రవికుమార్పై అప్పట్లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. చోరీ కేసులో లోతుగా దర్యాప్తు జరుగుతున్న తరుణంలో సతీష్ కుమార్ అనంతపురం జిల్లా తాడిపత్రి సమీపంలోని కోమలి రైల్వే ట్రాక్పై విగతజీవిగా ప్రత్యక్షమయ్యారు. పరకామణి చోరీ కేసులో ఫిర్యాదుదారుడు టీటీడీ మాజీ A.V.S.O సతీష్ కుమార్ అనుమానాస్పద రీతిలో మృతి చెందారు. గతంలో హుండీ లెక్కింపు సమయంలో సీనియర్ అసిస్టెంట్ రవికుమార్ చోరీ చేసినట్లు 2023 ఏప్రిల్లో సతీష్ ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుపై 2023 మే 30న రవికుమార్పై విజిలెన్స్ అధికారులు ఛార్జిషీట్ ఫైల్ చేశారు. కేసు నుంచి తప్పిస్తే తన ఆస్తులు టీటీడీకి ఇస్తానని వైసీపీ నేతలకు రవికుమార్ ప్రతిపాదించారు. అతని ఆస్తులపై కన్నేసిన వైసీపీ నేతలు రవికి చెందిన కొన్ని ఆస్తులు విరాళంగా తీసుకుంటున్నట్లు టీటీడీ బోర్డు తీర్మానించింది. వైసీపీ నేతలు, టీటీడీ ఉన్నతాధికారులు, పోలీసుల ఒత్తిడితో ఆ కేసును న్యాయస్థానంలో సతీష్ కుమార్ రాజీ చేసుకున్నారు. 2023 సెప్టెంబర్ 9న వైసీపీ నేతలు లోక్ అదాలత్తో కేసును రాజీ చేయించారు. కూటమి సర్కారు వచ్చాక పరకామణి వ్యవహారంపై కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. 2024 సెప్టెంబర్ నుంచి రవికుమార్ కుటుంబం అజ్ఞాతంలోకి వెళ్లిపోయింది. పరకామణి కేసును మళ్లీ విచారించాలని ఇటీవల సిఐడిని హైకోర్టు ఆదేశించింది. ఈ కేసుపై సిఐడి డీజీ రవిశంకర్ అయ్యన్నార్ బృందం ప్రస్తుతం దర్యాప్తు చేస్తోంది. ప్రస్తుతం సతీష్ కుమార్ అనంతపురం జిల్లా గుంతకల్లులో జీఆర్పీ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు. తాడిపత్రి సమీపంలోని కోమలి రైల్వే ట్రాక్పై సతీష్ మృతదేహం లభ్యమైంది. పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ఆసుపత్రికి తరలించారు. సతీష్ కుమార్ స్వస్థలం కర్నూలు జిల్లా పత్తికొండ. పరకామణి కేసు దర్యాప్తు కీలక దశకు చేరుకుంటున్న సమయంలో కేసు రాజీ చేసుకున్న సతీష్ కుమార్ రైల్వే ట్రాక్పై గాయాలతో మృతి చెందటం పలు అనుమానాలకు తావిస్తోంది.